ఈ బ్లాక్ త్రిప్స్ మీద ఫార్మర్స్ నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే ఒక్కసారి పూత రాలిందంటే ఇంకా మళ్ళీ తిరిగి రాదు. సో అందువల్ల పూతలో ఒక నాలుగైదు ఉండంగానే మనము వాయు యంత్ర కాంబినేషన్ స్ప్రే చేసుకోండి. వాయు యంత్ర కాంబినేషన్ స్ప్రే చేస్తే కంటిన్యూగా ఒక ఫోర్ టు ఫైవ్ స్ప్రే చేసుకోవాలి. ఎందుకు చేయాలనేది మనం చాలా వీడియోస్లో చెప్పాము. ఎందుకు చేయాలంటే పూత దశలోనే దానికి ఒక ముప్పై రోజుల లైఫ్ సైకిల్ ఉంటుంది, అది మనం చాలా క్లియర్గా చెప్పాము. సో దానివల్ల ఏమవుతుందంటే అది మనము స్ప్రే చేసిన ఫస్ట్ స్ప్రేకి కొంచెం పాపులేషన్ తగ్గుతుంది, సెకండ్ స్ప్రేకి కొంచెం పాపులేషన్ తగ్గుతుంది, థర్డ్ స్ప్రేకి అట్లా తగ్గుతుంది. కంటిన్యూగా పూత వస్తుంది, కాయ వస్తుంది, తర్వాత చెట్టు పెరుగుతుంది, ఆకులు వస్తుంది, చిగురు వస్తుంది, ఎక్కడ కూడా డ్యామేజ్ ఉండదు. ఎంతసేపు మనం ఎప్పుడైతే వాయు యంత్ర కాంబినేషన్ స్ప్రే చేయడం స్టార్ట్ చేస్తామో అక్కడి నుంచి మనకు గ్రీన్ స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి మన పూత కాపు బాగుంటుంది. అంతకుముందు కెమికల్ చేసిన అవి మాత్రం అవి రావు, అవి అలాగే ఉంటాయి. సో దీంట్లో ప్రధానంగా మనము కాంబినేషన్స్, చాలామంది ఫార్మర్స్ అడుగుతున్నారు మన కాంబినేషన్స్ కూడా కొంచెం కావాలని. కాంబినేషన్లో మనకు హెవీగా కెమికల్స్ నుంచి మనం మన మందులకు స్టార్ట్ అవ్వాలనుకుంటున్నారు ఫార్మర్స్. అప్పుడు ఏం చేయాలంటే వాయు యంత్ర ఆయుష్ స్ప్రే చేయాలి. వాయు యంత్ర ఆయుష్ స్ప్రే చేసిన ఐదు రోజులకి మళ్ళీ వాయు యంత్ర వైకే స్టార్ చేయాలి. తర్వాత వాయు యంత్ర ఎన్విరో స్ప్రే చేయాలి. ఎందుకు ఎన్విరో అంటే ఒక్కోసారి మనకు బొబ్బర ముడత, వైరస్ ఇవి ఉన్నప్పుడు ఏం చేయాలంటే వాయు యంత్ర కాంబినేషన్ ఎన్విరో తీసుకోవాలి. మనకి ఈ స్టేజ్లో ఎక్కడన్నా మనకు మంచు బాగా కురిసింది, తర్వాత కొంచెం ఆ పండాకు వచ్చింది, కాయమచ్చిందంటే వాయు యంత్ర నానో సిల్వర్, దానికి జతగా క్యూరియల్ కూడా తీసుకోండి. కాయలు వంకర తిరుగుతున్నాయి, కాయలు బాగా రాలుతున్నాయి అంటే మనకు వాయు యంత్ర నీమాయిల్ తీసుకోండి. అంటే పూతలు బాగా మనకు ఏమంటారు దాన్ని వంకర తిరిగేసి రాలిపోతుంటాయి, దానికి మిర్జీ ఫ్లై అంటారు, మిర్జీ దోమ వల్ల వస్తుంది ప్రాబ్లం. దానికి ఏం చేస్తారంటే మనకు వాయు యంత్ర కాంబినేషన్లో నీమాయిల్, మన నీమాయిల్ కావాలి, అంటే కోల్డ్ ప్రెస్డ్ నీమాయిల్, అంటే థిక్నెస్ ఎక్కువ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే బూడి తెగులు వచ్చింది, బూడి తెగులు వచ్చిందంటే ఆకు వెనక భాగాన తెల్లగా వచ్చేస్తుంది ప్యాచెస్. అది ఒక్క చెట్టుకు వచ్చిందంటే మనం ఇమీడియట్గా స్ప్రే చేసుకోవాలి. అది ఎక్కడైతే మనకి స్ప్రెడ్ అయిందంటే దాన్ని కంట్రోల్ చేయడం కష్టం. మళ్ళీ దానికి ఏం చేయాలంటే వాయు యంత్ర ఎస్పీఎక్స్ స్ప్రే చేసుకోవాలి. ఇంకొకటి కాయ సైజు రావాలి, కాయ క్వాలిటీ రావాలి, కాయ బాగా సాగాలంటే వాయు యంత్ర సూర్యము లేదా వాయు యంత్ర మ్యాక్స్ సైజు. రెండు కటింగ్లు అయినాయి, మూడు కటింగ్లు అయింది, మనకు పొటాష్ కావాలి. మన దగ్గర దాత్రి అని కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేసాము. దాంట్లో ఇరవై పర్సెంట్ నానో పొటాష్ ఉంటుంది, one point five percent sulphur ఉంటుంది. సో మనకి ఇది సల్ఫర్ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్. ఈ డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి టైంలో మనకు కొంచెం ఉష్ణం కూడా కావాలి కాబట్టి మొక్కలకి వాయు యంత్రాకి దాత్రి యాడ్ చేసుకోండి. మనం ఒక్కసారి సాలు మొత్తం కలిసిపోయిన తర్వాత మనం ఫర్టిలైజర్ ఇవ్వలేం కాబట్టి ఈ దాత్రి అనే మందును రెడీ చేసుకోండి. ఫార్మర్స్కి ఏంటంటే వేరే మధ్యలో ఎటువంటి కెమికల్ జోలికి పోవద్దు. ప్రతి సంవత్సరం ఒక కొత్త మాలిక్యూల్ వస్తుంది కానీ ఎక్కడ కూడా ఒక్క మాలిక్యూల్ కూడా సక్సెస్ కాలేదు. అంతో ఇంతో మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన మందులే పనిచేస్తున్నాయి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మన మందులు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుంది. ఆ ఫిఫ్టీ ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చేసి రెపలెంట్ గాను, యాంటీఫీడెంట్ గాను, తర్వాత ఆక్టోపమైన్ రిసెప్టర్స్ గాను ఈ మోడ్ ఆఫ్ యాక్షన్లో పనిచేస్తున్నాయి.